సర్ థామస్ మన్రో నీటి వనరుల పునరుద్ధరణ, చెరువులు, సాగునీటి కాలువలు, కుంటల మరమ్మతులు వంటివి మన్రో విరివిగా చేపట్టారు. వర్షాధారంతో పాటు సాగునీటి వనరుల పెరుగుదల సీమ ప్రాంత కరువును రూపుమాపడానికి ఎంతో దోహదపడ్డాయి. పాలెగాళ్లను అణచి ఎదురు తిరిగిన వారిని గుత్తికోటలోని చీకటి గదుల్లో బంధించారు. మన్రో ఇక్కడ చేపట్టిన సంస్కరణలు ఫలించి మంచి పేరు రావడంతో మద్రాసు గవర్నర్గా ఇక్కడి నుంచి పదోన్నతిపై వెళ్లారు. మన్రో ఆంగ్లేయుడు, క్రైస్తవ మతస్థుడు అయినప్పటికీ మన ఆచారాలు, మన దేవతల పట్ల అపారమైన భక్తి విశ్వాసాన్ని చూపేవారు. దీంతో ఇక్కడ ఉన్న ఎన్నో హిందూ ఆలయాలను పునరుద్ధరించి సీమవాసుల గుండెల్లో మంచి స్థానం సంపాదించారు. కానీ తన పదవీకాలం అయిపోయిన తర్వాత తన సొంతగడ్డకు చేరుకునే ముందు తనను ఎంతో అభిమానించే సీమ ప్రాంతాన్ని, అక్కడ ప్రజలను చూడాలని గుర్రంపై బయలుదేరి దురదృష్టవశాత్తు పత్తికొండ వద్ద కలరా వ్యాధి సోకి మరణించారు. అనంతరం సీమ ప్రజల సందర్శనార్థం గుత్తికోట కింద మన్రో పార్థివ దేహాన్ని 3 రోజులు ఉంచి అక్కడ నుంచి మద్రాసుకు, అక్కడి నుంచి తన స్వదేశానికి పంపించారు. గుత్తికోట పాదభాగంలో దొరల సమాధుల్లో అతిపెద్దదైన సమాధి సర్ థామస్ మన్రో సమాధి ఇక్కడ మనం గమనించవచ్చు. ఇప్పటికీ మన్రో రాయలసీమ ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడే.